నేడు ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఎమ్మెల్సీ మరియు శాసనమండలి ఉపాధ్యక్షుడైనటువంటి గౌరవనీయులైనటువంటి డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారి యొక్క ఆదేశానుసారంగా వేలేరు మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ వేలేరు మండల ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో, మత్స్యశాఖ సొసైటీ ఆధ్వర్యంలో, కుల పెద్ద మనుషుల ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. డిమాండ్ల మేరకు తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మా యొక్క డిమాండ్లను నెరవేర్చాలని ఒక మా యొక్క డిమాండ్. 15వ తారీఖు వరకు పోస్టర్ ఆవిష్కరణ, 15వ తారీఖు తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలు మరియు డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ముదిరాజ్ మహాసభ సంబంధించిన సభ్యుల యొక్క వినతి పత్రాలు సమర్పణ చేయడం జరుగుతుంది. మా డిమాండ్ ఏమిటి అనగా, ముదిరాజు సంఘ కమిటీలకు పూర్తి హక్కులను కల్పించాలని మా యొక్క డిమాండ్లు. మా హక్కులు ఏంటి అంటే, చెరువుల పైన, కుంటల పైన మా హక్కులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుంటల పైన, చెరువుల పైన మాకు మాత్రమే హక్కులు ఉండాలి. మరియు ముదిరాజ్ సంఘం ఆర్థికంగా వెనుకబడిన కారణంగా మా చిరకాల కోరిక మేరకు బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలి. గత ప్రభుత్వం రాష్ట్రం లెవెల్లో ఎంక్వైరీలు, సర్వేలు చేపించి మా యొక్క కులం వెనుకబడిందని తేల్చడం జరిగింది. మరియు చెరువులకు ఉచిత చేప పిల్లల పంపిణీ గత రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. చెరువు నాణ్యమైన చేప పిల్లలను ఇవ్వడమే కాకుండా మరియు తన యొక్క ఆ యొక్క చేప పిల్లలకు సరిపడు నగదు రూపంలో సొసైటీ కమిటీలకు తక్షణమే నగదును బదిలీ చేయాల్సిందిగా మా యొక్క డిమాండ్. మరియు రాజకీయ పరంగా మా కులం పరంగా శాసన మండలిలో 3 ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించాలి. మరియు ఒక ఎమ్మెల్యే మాకు ఉండడం జరిగింది, వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి కేటాయించాలి. మరియు మాకు కల్లు గీత కార్మికులకు ఎలాగా పెన్షన్ ఇస్తున్నారో మాకు కూడా మా యొక్క కుల సంబంధించిన సొసైటీ సభ్యులకు మరియు సభ్యులకు అందరికీ కూడా మాకు పెన్షన్ ఇవ్వాలి. మరి అదే విధంగా ప్రతి ఒక్క సొసైటీలో ఉన్నటువంటి సభ్యులకందరికీ కూడా ప్రమాద బీమా కూడా ఉంది. ఆ ప్రమాద బీమాను కూడా కొనసాగించాలని మా యొక్క డిమాండ్. మరియు స్థానిక సంస్థల ఎలక్షన్లో మాకు సముచిత స్థానం కల్పించి మాకు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మరియు సర్పంచులను కూడా ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మాకు ఆ సీట్లను కేటాయించాలి. మరియు ఆర్థికంగా మా యొక్క కులం వెనుకబడి కూడా ఉండడం వల్ల గత ప్రభుత్వం వాహనాల పంపిణీ కూడా చేసింది. తక్షణమే రెండో విడత వాహనాలు కూడా ఈ ప్రభుత్వం వెంటనే కేటాయించి మత్స్య కార్మిక అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేసి ఆ యొక్క మత్స్య కార్మిక అభివృద్ధి బోర్డుకు ముదిరాజు సభ్యును మాత్రమే చైర్మన్గా అలాట్ చేసి ఆ చైర్మన్ యొక్క ఆధ్వర్యంలో తక్షణమే 10,000 కోట్ల రూపాయలు మరియు 1000 కోట్ల రూపాయలు జిల్లాకు కేటాయించి మా అభివృద్ధికి తోడ్పడాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. మేము అతి త్వరలో డేట్లు ఫిక్స్ చేస్తాం. మండల కేంద్రం నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా, భారీ ర్యాలీగా సుమారు 1000 మంది మత్స్య కార్మిక సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, సొసైటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, చైర్మన్ ఆధ్వర్యంలో, జిల్లా నాయకుల ఆధ్వర్యంలో మేము ఒక 1-2 డేస్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తాము. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ముదిరాజు మహాసభ యొక్క ఆధ్వర్యంలో ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని ముదిరాజు కుల బంధువులందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని అందిపుచ్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుకుంటూ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ యొక్క ఐక్యమత్యాన్ని మేము బలపరుచుకుంటూ మా యొక్క డిమాండ్లను కూడా నెరవేర్చుకుంటామని పిలుపునిస్తూ వేలేరు ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో, యూత్ ఆధ్వర్యంలో మరియు మత్స్యశాఖ మహాసభ ఆధ్వర్యంలో మరియు మత్స్యశాఖ సొసైటీ ఆధ్వర్యంలో మరియు కుల పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.